అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి, నా పేరు సంతపేట షౌకతు. భారతదేశంలోని అన్ని మసీదులు, మదరసాలు, ఖాన్ఖాలు, దర్గాలు, ఈద్గాలు అన్నిటికీ ఉండే ముతవల్లీలు మరియు సెక్రటరీలు, ఇతర సభ్యులకు ఏదైతే వక్ఫ్ బోర్డు ఇచ్చిన పర్మిషన్ మీద నడుపుతున్న వాళ్లకు ముస్లిం ఐక్య వేదిక విన్నపము. అల్లా దయ వల్ల మీకు ముతవల్లిగా ఒక అవకాశం ఇచ్చి ఉండారు. దాన్ని అల్లా యొక్క ఆస్తులు ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీది ఉండాలి. డిసెంబర్ ఐదవ తేదీ ఏదైతే ఉమ్మీద్ పోర్టల్లో చివరి డేట్ అనేసి కేంద్ర ప్రభుత్వము చెప్పి ఉండారు. అంటే ఉమ్మీద్ పోర్టల్లో ముస్లింల యొక్క ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో దాన్ని రిజిస్టర్ చేసుకునేకి చివరి తేదీ. అది చేసుకోవాలన్నా వద్దా అనేసి అందరికీ అనుమానం ఉంది. దయచేసి మన ఆస్తులు ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో అల్లా ఆస్తుల్ని అందరూ పోయేసి దానికి రిజిస్టర్ చేయండి. చేయకపోతే అది ఇటు అటు కాకుండా ఏదైతే గవర్నమెంట్ తిరిగి తీసుకునే అవకాశం ఉంది, లేదా డిస్ప్యూటెడ్ ల్యాండ్ అనేసి దాన్ని పరిగణనలోకి తీసుకుంటారు గవర్నమెంట్. కాబట్టి మేము చెప్పేది ఒక విన్నపం ఏమంటే, ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ కోసం ముస్లిం ఐక్య వేదిక అనేక ఊర్లలో సభలు పెట్టి, ర్యాలీలు పెట్టి, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, గుంటూరు, విజయవాడ, అనంతపురం ఇట్లా అనేక ఊర్లలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ కోసం పోరాడినాము. ఆ తర్వాత ఆ బిల్లు వచ్చి పాస్ అయిపోయి మళ్ళీ సుప్రీంకోర్టులో ఉంది, కేసు జరుగుతూ ఉంది. బిల్లు పూర్తిగా శాశ్వతంగా అది క్యాన్సల్ కాదు. కాకపోతే దాంట్లో ఉండే కొన్ని ఏదైతే అమెండ్మెంట్లు ఉన్నాయో ఆ అమెండ్లని సవరణ చేసి కూడా ఆస్కారం లేదు. ఆ అమెండ్లో అమెండ్మెంట్లో ఏదైతే ఉన్నాయో దానికి స్టే ఇచ్చి ఉండారు, అంతేకాని ఆ బిల్లు పూర్తిగా శాశ్వతంగా తొలగించరు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనకేం కర్తవ్యం అంటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఉండారో డిసెంబర్ ఐదో తేదీ, దాని లోపల మనం మనం యొక్క ఆస్తులు ఏదైతే ఉండే, మసీద్ ఉంది అనుకోండి, మసీద్ పక్కన స్థలం, మసీద్ పక్కన అంగుళ్ళు, మన వక్ఫ్ ఆస్తులు ఏదైతే ఉన్నాయో దాన్ని ఉమ్మీద్ పోర్టల్ అంటారు. ఉమ్మీద్ అనేసి వెబ్సైట్లో పోయేసి ఉమ్మీద్ కొట్టండి, దాంట్లో ఓపెన్ అవుతుంది. దాంట్లో ఏదైతే ముత్తవల్లి ఉండారో, లేదంటే సెక్రటరీ ఉంటారో, మెంబర్లు ఉంటారో, ఎవరైనా దాన్ని ఫీడ్ చేయొచ్చు. మన ఆస్తిని దాంట్లోకి ఎక్కించవచ్చు. ఏ విధంగా అంటే ఫస్ట్ ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తేనే ఏదైతే ముత్తవల్లి ఉండారో ముత్తవల్లి గురించి డీటెయిల్స్ అడుగుతారు. వాళ్ళ ఫోన్ నంబరు, ఆధారు, ఏదైతే సీఈఓ మీకు ఇచ్చినారో పర్మిషన్ ముత్తవల్లిగా ఆ లెటరు, ఇవన్నీ మీరు జత చేయాలి. రెండోది, ఏదైతే ఆస్తి వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో దాని యొక్క డాక్యుమెంట్లు, అడంగల్లో ఏదైతే పాస్ పుస్తకం ఉంటే పాస్ పుస్తకం, ఇవన్నీ దాంట్లో జతపరచాలి. రెండో పాయింట్. The మూడో పాయింట్ ఏరంటే ఏదైతే ఆస్తి అంటే మసీద్ కానీ మదరసా కానీ అంగుళ్ళు కానీ దానికి హద్దులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఏమున్నాయి ఆ బౌండరీ చూపించాలి. సర్వే నంబర్ కంపల్సరీగా అది కూడా చూపించాలి. ఈ విధంగా ఆప్షన్లు దాంట్లో అనేకం వస్తూ ఉంటాయి. ఉమ్మీద్ పోర్టల్ దాంట్లో మనమందరూ ఫీడ్ చేసి సబ్మిట్ చేసినామంటే మన ఆస్తి మనకు సేఫ్గా ఉంటుంది. లేదంటే డిస్ప్యూటెడ్ ల్యాండ్గా ఉంటుంది, ప్రాబ్లమ్స్ వస్తాయి. దయచేసి మీకు అందరికీ విన్నపించేది ముస్లిం ఐక్య వేదిక అంటే ముస్లిం ఐక్య వేదిక విన్నపించేది ఏమిటంటే, దయచేసి ప్రతి ఒక్క ముత్తవల్లి ఈ విషయాన్ని డిసెంబర్ ఐదవ తేదీ లోపల దీన్ని ఫీడ్ చేయండి, రిజిస్టర్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే దయచేసి ఒక ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఇన్స్పెక్టర్ని గారిని అడిగితే ఒక ఇన్స్పెక్టర్ మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఆయన చేసిస్తారు. అలాగే ముస్లిం ఐక్య వేదిక డిమాండ్ చేస్తూ ఉంది, ఏదైతే డిసెంబర్ ఐదో తేదీ ఇచ్చి ఉండారో డేటు, ఆ డేట్ చివరి డేట్ కాకుండా ఎక్స్టెన్షన్ చేసి రెండేళ్ళు ఎక్స్టెన్షన్ చేయాలి. ఎందుకంటే తొమ్మిది లక్షల ఎకరాల ప్రాపర్టీ డిసెంబర్ ఐదు లోపల కాదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విన్నపం చేస్తున్నాం, అయ్యా మోడీ గారు, మీరు దయచేసి ఏదైతే డిసెంబర్ ఐదో తేదీ పెట్టి ఉండారో ఆ చివరి డేట్ని కాకుండా ఇంకొక రెండు సంవత్సరాలు టైం ఇవ్వాలనేసి ముస్లిం ఐక్య వేదిక విన్నపం చేస్తూ ఉంది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతు.